చూస్తున్న సికేఎస్ ఛానల్, నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో పది మందికి అయితే షేర్ అవుతుందండి. ఇప్పుడు సికేఎస్ అగ్రిటెక్ పాత ఛానల్ అయితే వచ్చే అవకాశం లేదు, అందుకోసం అదే పేరు మీద మనం ఛానల్ అయితే ఓపెన్ చేసాము. ఆ ఛానల్లోనే సికేఎస్ అగ్రిటెక్ ఛానల్లోనే ఈ సంత వీడియోలు కానీ ప్రతి ఒక్కటి అయితే వస్తుంటాయి. సికేఎస్ న్యూస్ హంట్లో మాత్రం న్యూస్ మాత్రం వస్తుంటాయండి. ఇప్పుడు అగ్రిటెక్లో వచ్చేసి రెండు భాగాలుగా వస్తాయి. ఒకటి గొర్రెలు పొటేళ్ళు వస్తాయి, అలాగే మేకలు మేకపోతులు ఒక భాగంగా వస్తుంది. అయితే ఈరోజు మనం కదిరి గొర్రెల మేకల సంతలో అయితే ఉన్నాము. ఈ సంత ప్రతి మంగళవారం అయితే జరుగుతుంది. ఉదయం ఐదు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు రెండు గంటల వరకు అయితే జరుగుతుంది. ఇక్కడికి మేకలు మేకపోతులు పొటేళ్ళు ఎక్కువగానే వస్తాయి. రెండు నల్ల పొటేళ్ళు అయితే ఉన్నాయండి. ఎట్లనా? పద్దెనిమిది వేలు. యాది ఈ రెండు ఒకటేనా?
ఇది పన్నెండు వేలు.
అదొకటి పద్దెనిమిది వేలు, ఇది పన్నెండు వేలు.
The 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 my island.
No ఎట్లానా?
జత పదకొండున్నర.
పదకొండున్నర. పొట్టేలు పిల్లలు పదకొండు వేల ఐదు వందలు జత. ఇది కాదు, నాలుగు నెలలు ఉంటాయా పొట్టేలు పిల్లలకి? నాలుగు నెలల మూడు నెలల పిల్లలే. పదకొండున్నర జత, లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ జోడి. ఈ ఇది గొర్రె సపరేట్ కదకా, ఆ మేకలు సపరేట్. ఈ పొట్టేలు పిల్లలు మాత్రం ఆ రేట. Right right. నా ఎట్లన్నా ఇవే పొట్టేలు పిల్లలు?
పదహైదున్నర.
పదహైదున్నర జత. జత పొట్టేళ్ళు పదహైదు వేల ఐదు వందలు.
పదహైదున్నర
దగ్గర దగ్గర పన్నెండు కేజీల వరకు మాంసం పడుతుందా? పదహైదు వేల ఐదు వందలు జత పొట్టేళ్ళు అయితే చెప్తున్నారండి. రైట్ నా.
రేట్లో ఉండండి. ఎవరన్నా పదమూడున్నర ఆయన చెప్తే కూడా సరిపోతుంది. కానీ
పదమూడున్నర కాదు కాదు, మీరు చెప్పేది ఏం రేటు చెప్తున్నారు నా ఇవి? పన్నెండు వేల ఐదు వందలు జత పొట్టేళ్ళు పన్నెండు వేల ఐదు వందలు అయితే చెప్తున్నారు. ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ జోడి. ఇచ్చే రేట్నా? ఇచ్చే రేటా?
రేటా పదమూడు పన్నెండు ఆరు చెప్పినాడు, పన్నెండు ఐదు లాస్ట్.
పన్నెండున్నర చెప్పినారు, పన్నెండుకి ఇస్తారు. Right right.
ఇవి ఒక బ్యాచ్ అయితే ఉన్నాయి పొట్టేళ్ళు.
ఇరవై ఒకటిన్నర ఇరవై ఒకటిన్నర జత.
ఇరవై ఒకటిన్నర జత. జత పొట్టేళ్ళు ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలు జత పొట్టేళ్ళు అయితే చెప్తున్నారు.
ఒక ఆరు ఆరు పొట్టెలు ఉన్నాయి.
జోడి twenty one thousand five hundred. ఇవి ఒక కట్ట. ఏం రేట్ నా కట్ట ఇవి?
పదమూడున్నర అంట.
పదమూడున్నర. ఏది రెండు పొట్టేలు కలిసి పదమూడున్నరనా? జత పదమూడు వేల ఐదు వందలు అయితే చెప్తున్నారండి. తేరా హజార్ పాంచ్ సో రూపాయలు జోడి. ఎన్ని కేజీలతో? దగ్గర దగ్గర ఒక పదహైదు కేజీలతో పడతాయా మాంసం పరంగా?
పదహైదు కేజీలు ఎలా పడవు,
ఒకటి ఉన్నాయి, పదహైదు ఉన్నాయి.
పదహైదు ఉన్నాయా?
ఇవి చిన్నవి ఉన్నాయి.
చిన్నవి పన్నెండు పదమూడు
తొమ్మిది కేజీల నుంచి పదహైదు కేజీల వరకు పడేటివి ఉన్నాయి మొత్తం కట్ట.
పది పడతాయి, పదహైదు.
రైట్ పెద్దయ్య.
నా ఏం రేట్ చెప్పినా జత? జత ఆయన అంటాను, నువ్వేంది వాళ్ళకి చూపిస్తున్నావా నీవు?
సొమ్ము కాపీ అయ్యాను. మీవేనా ఇవి? ఏం రేట్ చెప్తున్నానా?
జత
పదిహేడున్నర జత పొటేళ్ళు పదిహేడు వేల ఐదు వందలు అయితే చెప్తున్నారండి. ఒక పద్నాలుగు కేజీలతో రావచ్చా మాంసపరంగా?
ఏమయ్యా నీకేమే దానికి కాలు పట్టి ఇస్తాను, దానికి అట్లా అంటాను.
కట్ట అయితే ఉన్నాయండి. ఏం రేటు అడుగుదాం.
పెద్ద సైజు పొట్టేళ్ళు, మీడియం మీడియం సైజు పొట్టేళ్ళు.
నో పెద్దాయనా, ఏం రేటు పెద్దాయనా?
ఏమైనా చెప్తాను జత పద్దెనిమిదిన్నర చెప్పిన.
పద్దెనిమిదిన్నర చెప్పినావా?
ఏం రేట్ మీకు?
పద్దెనిమిది వేల ఐదు వందలు జత పొట్టేళ్ళు అయితే చెప్తున్నారండి.
పదహారున్నరతో అడుగుతాను.
ఎయిటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ జోడి.
నా రేటు పదిహేడున్నర చెప్పిన, వాళ్ళు పదహారున్నరతో అడుగుతాను. ఆరు
పదహారున్నరతో అడుగుతున్నారు.
పదిహేడున్నరకు ఇచ్చేదానికి రెడీలో ఉన్నాడు.
పదిహేడున్నరకి ఇచ్చేదానికి పద్దెనిమిదిన్నర బేరం చెప్పిండేది. ఒక పద్నాలుగు పదహైదు కేజీలు మాంసం పరంగా ఇచ్చే విధంగా అయితే పదహైదు కేజీలు యావరేజ్గా పదహైదు కేజీలు పెట్టుకోవచ్చు.
పదహైదు కేజీలు పైనే ఉంటాయి కొన్ని.
రైట్. ఎట్లా నా గుంపు ఇవి
దండిగా ఉన్నాయా?
ఎంతనా?
ఏమండి ఏం రేటు జత? జత పదమూడు పదమూడు ఐదు. పదమూడు ఐదు.
పదమూడు ఐదు చెప్పకమ్మా. తేరా హజార్ పాంచ్ సో రూపాయలు జోడీ అయితే చెప్తున్నారండి. పదమూడు వేల ఐదు వందలు జత.
మూడు వేల ఐదు వందలు ఒకే గుంపు, ఒకే సైజు, పన్నెండు పదమూడు కేజీలు.
ఒక పన్నెండు కేజీల వరకు మాంసం పడేటివి అయితే కనిపిస్తున్నాయి ఒక్కొక్కటి మాంసం పరంగా. ఇవి ఒక కట్ట అయితే ఉన్నాయి. ఏం రేటు అడుగుదాం. నా ఏం రేటు నా ఇవే కట్ట? పంతొమ్మిది వేలు అంటున్నా. ఎవరు మీవే? పంతొమ్మిది వేలు అయితే పంతో పంతొమ్మిది వేలు జత అయితే చెప్తున్నాను. నైన్టీన్ థౌజండ్ జోడి అయితే చెప్తున్నారండి. జత పొటేళ్ళు పంతొమ్మిది వేలు.
రైట్ నా.
ఏమైనా చెప్పినారు జత? ముప్పై మూడు వేలు
ముప్పై మూడు వేలు ఏది రెండు కలిసా?
రెండు.
ఏం రేటుకి అడుగుతున్నారనా?
ఏం రేటు వాళ్ళు? ఇరవై ఎనిమిది కడుగుతాను.
ఇరవై ఎనిమిదికి అడుగుతున్నారా? ముప్పై మూడా? ముప్పై మూడు వేలు జత చెప్తుంటే ఇరవై ఎనిమిది వేలు జత అయితే అడుగుతున్నారు.
నెల్లూరు నెల్లూరు జుడుపి కదా? నెల్లూరు
ఎన్ని కేజీలతో పడవచ్చు మాంసం పరంగా? ఇరవై ఐదు కేజీలతో ఒక్కొక్కటి జత వచ్చేసి ము ముప్పై మూడా ముప్పై రెండా?
ముప్పై మూడు
ముప్పై ముప్పై మూడుతో. Right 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 thanks.
చెప్తివా? ఎంత చెప్తివే?
పద్దెనిమిది అంటే ఇచ్చే రేటా అదే చెప్పే రేటా?
పద్దెనిమిది.
ఇచ్చే రేటేనా?
సరే, రేటు పద్దెనిమిది.
పొటేళ్ళు నైస్.
ఇవి ఏంది నైస్గా ఉంటాయి, యాపట్లేవే యాభై.
నో ఎట్లన్నా ఇవి?
ఏం రేటు చెప్తుంది కదా? పదహారు.
పదహారు వేల ఐదు వందలు జత. ఒక పన్నెండు కేజీలతో వస్తాయా మాంసం పరంగా? పదహైదు కేజీలు వస్తాయా?
పదహైదు కేజీలు.
పదహారు వేల ఐదు వందలు
దీనికి బొచ్చు ఉండదు, బాగా బలంగా,
ఉన్నాయండి. ఏం రేటు అడుగుతా నా?
బాగా పెద్ద సైజు బాగా ఉన్నాయి.
ఏం రేట్ నా పొటేళ్ళు ఇవి? ఎట్లా చెప్పినా?
ఎంత చెప్తిరా? పద్దెనిమిది వేలు జత.
పద్దెనిమిది వేలు జత. జత పొటేళ్ళు పద్దెనిమిది వేలు అయితే చెప్తున్నారండి. ఎయిటీన్ థౌజండ్ జోడి.
పద్దెనిమిది వేలు జత.
ఒక పదహారు కేజీల వరకు మాంసం రేటు అయితే కనిపిస్తున్నాయి.
పదహారు ఏం లే,
యావరేజ్గా పదహారు కేజీలతో పెట్టుకోవచ్చు. పద్దెనిమిది.
బాగుండమ్మా.
సింధనూరు
అవి అన్నవి స్పెషల్ ఉంటాయి ఎందుకో ఇవి నాకు.
సింధనూరు పొటేళ్ళు కాబట్టి అంతే ఉంటాయి.
ఏ రేట్ చెప్తివా? పన్నెండు వేల ఆరునూరు. పన్నెండు వేల ఆరునూరులు
ఏంది ఒక్కోటే ఒక్కోటి అన్న చెప్పేది?
ఒకటి పన్నెండు వేల ఆరునూరు.
ఒక్కొక్కటి సింధనూరు పొటేళ్ళు పన్నెండు వేల ఆరు వందలు చెప్తున్నారు.
ఈ సింధనూరా?
సింధనూరు వేల
దీంట్లో సింధనూరు వచ్చి ఒకటే కలర్ ఉంటాయి, కలర్ కలర్ ఉన్నాయి దీంట్లో.
ఏం లే. ఏది
ఆవేరి నాదే, సింధనూరు కాదండి.
ఆవేరియా? అయితే ఉన్నాయండి.
పంతొమ్మిదిన్నర పంతొమ్మిదిన్నర జత.
పంతొమ్మిది వేల ఐదు వందలు, నైన్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ జోడీ అయితే చెప్తున్నారండి. ఒక పదహారు కేజీలతో మాంసం పడేవి అయితే కనిపిస్తున్నాయి. జత పొటేలు పంతొమ్మిది వేల ఐదు వందలు.
ఎన్ని చెప్తివా?
పదిహేడు వేల ఐదు వందలు చెప్పినాను. పదిహేడు వేల ఐదు వందలు చెప్పినాను.
పదిహేడు వేల ఐదు వందలు.
పదిహేడు వేల జత పొటేలు పదిహేడు వేల ఐదు వందలు జత. ఇవి పులివెందుల
నాటేనా?
నాటి ఇది మా ముదుగు పేరేవే?
కాదు కాదు కాదు, ఇక్కడ కదిరివేనా?
అది ఇరవేనా?
కదిరివేనా?
అవునా?
ఎంత కడిగిరే?
పదహారు వేల ఐదు నూరు కడిగినా.
పదహారు వేల ఐదు వందలు మీరు చెప్పకమే ఎంత?
పదహారు వేల ఐదు వందలు కడిగినారు.
పదిహేడు వేల ఐదు వందలు చెప్పాము.
పదిహేడు వేల ఐదు వందలు జత చెప్తున్నారు. పదహారున్నరతో అడుగుతున్నారు.
అవును, పదిహేడు వేలు అయితే ఇస్తాంనా.
మీరు ఇచ్చే లాస్టా? పదిహేడు వేలు అయితే ఇచ్చేదానికి ready.
పదిహేడు వేలు. Double one zero seven eight seven nine
Seven eight seven nine seven three
seven Three.
seven three. ఏం పేరు?
Sudarshan రెడ్డినా?
పల్లె పల్లె
సుదర్శన్ రెడ్డి, ఎగువ చెర్లోపల్లి, కదిరి
ఎగోచర్ల పల్లినా?
అడ్రస్ చెప్పు.
దగ్గర.
కదిరి దగ్గర.
అది
ఎట్లన్నా పెద్ద సైజు గొర్రెలు?
పదహైదున్నర జత చెప్పినానా?
పదహైదున్నర. ఏది ఒక గొర్రె
ఒక గొర్రె
ఏం రేటు చెప్తున్నారు?
పద పదహైదు
ఒకటి పదహైదున్నర.
పదహైదున్నరతో.
పదహైదున్నరతో పెద్ద సైజు గొర్రెలు అయితే చెప్తున్నారండి. ఎక్కువ ఇవి మాంసం కోసం తీసుకెళ్తారు కదా. ఎన్ని కేజీలు పడవచ్చు మాంసం పరంగా?
ఇరవై ఎనిమిది కేజీలు వస్తుంది.
ఇరవై ఇరవై ఎనిమిది కేజీలు మాంసం పరంగా.
ఎనిమిది కేజీలు.
ఒక్కొక్కటి ఇరవై ఎనిమిది కేజీలు మాంసం పరంగా వస్తుంది అంటున్నారు. దాదాపు పొట్టేళ్ళ కన్నా డబల్ వస్తుంది. పొట్టేళ్ళు పదహైదు కేజీలు వస్తాయి, ఇవి ఇరవై ఎనిమిది కేజీలు ముప్పై కేజీల వరకు వస్తాయి.
పదహైదు వేలు ఒకటి.
ఒక్కొక్కటి పదహైదు వేలు. ఒక్కొక్క గొర్రె పదహైదు వేలు అయితే చెప్తున్నారు.
మాంసానికి బాగా తరమవుతాయి కదా.
ఇవన్నీ పెద్ద సైజు గొర్రెలు.
ఒక ఇరవై ఐదు కేజీలు పడచ్చా? ఇరవై ఐదు కేజీలు పడుతుంది అంటున్నారు.
ఇరవై యావరేజ్ ఇరవై ఐదు కేజీలు, పదహైదు వేలు ఒక్కొక్క గొర్రె. పిల్ల గొర్రె అయితే ఉన్నాయండి. ఏం రేటు అడుగుదాం ఈడ కట్ట.
పిల్ల గొర్రె ఏం రేటు?
పెద్దయా అన్నా?
పన్నెండు పన్నెండు వేలు చెప్పినావునా? పిల్ల గొర్రె అన్నిటికీ ఉన్నాయా పిల్లలు? అన్నిటికీ పిల్లలు ఉన్నాయి. ఒక గొర్రె ఒక పిల్ల పన్నెండు వేలు.
ఒక
పన్నెండు.
ఒక గొర్రె ఒక పిల్ల పన్నెండు వేలు అయితే చెప్తున్నారండి. ఎన్ని ఈతలు నేను వచ్చినాయి ఇవి?
ఉంటాయి రెండు మూడు ఈతలు. రెండు ఈతలు.
రెండు మూడు ఈతలు. నేత గొర్రెలు అన్నీ
మేతవే అన్నీ ఉన్నాయి.
కట్ట అయితే ఉన్నాయి.
గుంపు.
పిల్ల గొర్రె
ఈ గొర్రె ఇవి పిల్లలు అవి.
నా ఎట్లన్నా ఇవి?
చేయండి రాజా, రేట్ చేయండి తిన్నాను.
అవతల అవతల. ఎవరు నువ్వేనా? ఎవరు పెద్ద ఆయన మీరా? మీరు కొనేకి వచ్చినారా? రైట్.
ఏ రేటు చెప్తారనా పిల్ల గొర్రె? పదమూడు వేలు పిల్ల గొర్రె.
పదమూ పదమూడు వేలు పిల్ల గొర్రె పదమూడు వేలు అయితే చెప్తున్నారండి. ఒక పిల్ల ఒక గొర్రె. అన్నోళ్ళు అయితే కొనేకైతే వచ్చినారంట, చూడొచ్చు. ఎవరు ఆయననా? ఎట్లనా? ఎవరు పెద్ద అయిపో ఆడున్నాడా? ఎట్లా పెద్దయా?
పన్నెండు వేల ఐదు
పన్నెండు వేల ఐదు వందలు జత. పిల్ల గొర్రె.
అంటే సైజు అన్నీ తల్ల సైజా, చిన్నవి పెద్దవి అన్నీ కలిపి.
ఒక పిల్ల ఒక గొర్రె పన్నెండు వేల ఐదు వందలు.
ఇంత లాస్ట్ ఏం రేటుకి ఇచ్చేదానికి రెడీగా ఉన్నావు? పన్నెండు వేలు. పన్నెండు వేలు.
అయితే ఇచ్చేస్తాం. పన్నెండు వేలకి అయితే ఇచ్చేదానికి రెడీలో ఉన్నాడు.
పన్నెండు వేల ఐదు వందలు ఒక పిల్ల ఒక గొర్రె పన్నెండు వేలతో అయితే ఇస్తాను అంటున్నారు.
ఏం ఎక్కువ రేటు కూడా చెప్పలే, కరెక్టే చెప్పినాడు. మార్కెట్ రేట్ మాత్రం కరెక్టే ఉంది.
అంటే కాదు, ఎన్ని ఈతలు ఉండొచ్చు పెద్ద ఇవి? మూడు ఈతలు, రెండు ఈతలా? సరే సరే, రైట్ రైట్.
రెండు
అన్నీ నేత గొర్రెలే ఉన్నాయి. ఇవి ఒక కట్ట అయితే ఉన్నాయండి.
సొమ్ము గొర్రె పిల్ల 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 వరి పదహారు వేలు చెప్పాను.
ఎట్లా ఎట్లనా? పిల్ల గొర్రె పదహారు వేలు చెప్పినారు. పిల్లలు కానీ ఈ సైజు పిల్లలునా?
ఇదొకటే సన్న పిల్ల కానీ పెద్ద పిల్లలు
అన్ని పెద్ద పిల్లలే ఉన్నాయి.
అంటే చిన్న పెద్ద లేకుండా చల్ల ప్యాకెట్ పదహారు వేలు.
పిల్ల వరి పదహారు వేలు.
పదహారు వేలు పిల్ల గొర్రె పదహారు వేలు అయితే చెప్తున్నారు. ఏం రేటుకి అడుగుతున్నారా?
పిల్ల వరి పద్నాలుగు వేలు దొరుకుతున్నారు అన్న.
పద్నాలుగు వేలతో అడుగుతున్నారా?
నేను లాస్ట్ పదహైదు వేలు చెప్పిన.
పదహైదు వేలు చెప్పినారా? ఎన్ని ఈతలు ఈయన వచ్చినా ఇవి?
రెండు ఈతలు మూడు ఈతలు పదాలన్న. ఓ ఈత రెండు కొన్ని రెండు ఈతలు.
కొంచెం అవతల.
ఒక ఈత రెండు ఈతలు.